రామ్ మార్కెట్కు వెళ్ళి ఒక గణిత పుస్తకం మరియు 2 పెన్సిళ్ళు 165 రూపాయలకు కొన్నాడు. రహీం అదే మార్కెట్కు వెళ్ళి అదే పుస్తకం 10 పెన్సిళ్ళు 169 రూపాయలకు కొన్నాడు. అయితే ఒక్కో పెన్సిల్ ధర ఎంత? సో ఇక్కడ మీరు చూసినట్లయితే రామ్ అనేవాడు ఒక గణిత పుస్తకమే కొన్నాడు, అలాగే రహీం అనేవాడు కూడా అదే పుస్తకం కొన్నాడు, ఒకే పుస్తకం కొన్నాడు. ఆ రెండు కామన్ అయిపోయినాయి ఎలిమెంట్స్. అయితే ఇక్కడికి వచ్చేసరికి రామ్ 2 పెన్సిళ్ళు కొంటే రహీం 10 పెన్సిళ్ళు కొన్నాడు. అక్కడ మీరు గమనించిన విషయం ఏంటంటే బుక్కులో ఎలాంటి మార్పు లేదు, కానీ పెన్సిళ్ళ సంఖ్యలో మార్పు వచ్చింది, పెరిగింది. ఎంత పెరిగిందంటే 8 పెన్సిళ్ళు అధికంగా కొన్నాడు. మరి 8 పెన్సిళ్ళు అధికంగా కొనడం వల్ల అతని యొక్క ఖర్చు కూడా పెరిగిందండి. 165 రూపాయల నుంచి 169 రూపాయలకు మీరు గమనించినట్లయితే ఎంత పెరిగింది? 4 రూపాయల ఖర్చు అనేది పెరిగింది. అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం, 8 పెన్సిళ్ళ ఖరీదు 4 రూపాయలు. అయితే ఏమడిగాడు మనకి? ఒక్కో పెన్సిల్ ధర ఎంత? సో ఒక పెన్సిల్ ధర is equal to 4/8 రూపాయలు, అంటే 1/2 rupees. 1/2 rupees, 1/2 rupees is nothing but 50 paisa. Okay, so 50 పైసలు అది ఎక్కడ ఉంది మనకి? ఫస్ట్ ఆప్షన్లో ఇవ్వబడింది. నెక్స్ట్, ఒక సంచిలో 340 రూపాయలు కలవు. వాటిలో 10 రూపాయలు, 5 రూపాయలు, 2 రూపాయల నోట్లు సమాన నిష్పత్తిలో కలవు, అంటే సమాన సంఖ్యలో కలవు. అయినా సంచిలో మొత్తం నోట్ల సంఖ్య ఎంత? చూడండి, ఇక్కడ మూడు రకాల నోట్లు సమాన సంఖ్యలో ఉన్నాయి. అంటే ఎక్స్ 10 రూపాయల నోట్లు, ఎక్స్ 5 రూపాయల నోట్లు, ఎక్స్ 2 రూపాయల నోట్లు. సో ఎక్స్ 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 కలిపి మొత్తం 3x నోట్లు ఉంటాయి. మొత్తం నోట్ల సంఖ్య 3x. 3x 50 అవుతుందా? అవ్వదు. 3x 55 అవుతుందా? అవ్వదు. 3x 65 అవుతుందా? అవ్వదు. మరి 3x అయ్యే అవకాశం ఉన్న ఆప్షన్ ఏంటి అంటే ఆన్సర్ 60. ఫినిష్డ్.
ముందు ఎలిమినేషన్లో ఆన్సర్ దొరుకుతుందేమో అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. అలా చెప్పలేని పరిస్థితుల్లో ఇప్పుడు మీకు 60, 90, 120 ఇచ్చాడు, అప్పుడు ప్రొసీజర్కి వెళ్ళాలి. ప్రొసీజర్ కూడా డిస్కస్ చేద్దాం, కానీ మనకు అవకాశం దొరికింది, ఇప్పుడు ఆన్సర్ చెప్పడానికి అవకాశం దొరికింది. 3 సమాన భాగాల్లో ఉన్నవి మొత్తం కలిపి 3, 3 పార్ట్స్ అవుతుంది, 3 గుణిజం అవుతుంది. మరి ఆప్షన్లో 3 గుణిజం ఒకటే ఉంటే ప్రొసీజర్ చేయాల్సిన పనిలా. మరి ఇప్పుడు ప్రొసీజర్ విషయానికి వస్తే నా దగ్గర 10 రూపాయల నోట్లు, 5 రూపాయల నోట్లు, 2 రూపాయల నోట్లు సమాన సంఖ్యలో ఉన్నాయి. నోట్ల సంఖ్య, నోట్స్ సమాన సంఖ్యలో అంటే 1:1:1, 1:1:1 రేషియోలో ఉన్నాయి. ఓకేనా? అయితే ఇప్పుడు ఏమంటున్నాడు, అమౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. నేను అమౌంట్లోకి మారుస్తున్నాను. ఒక 10 రూపాయ నోట్ల విలువ 10, ఒక 5 రూపాయ నోటు విలువ 5, ఒక 2 రూపాయ నోటు విలువ 2. ఈ మొత్తం అమౌంట్ అనేది 17 పార్ట్స్ అయింది. మొత్తం అమౌంట్ ఎంత అండి? 17 పార్ట్స్. ఆ 17 పార్ట్స్ అమౌంట్ 340 అని ఇచ్చాడు. 17 పార్ట్స్ 340 అయితే 1 పార్ట్ ఎంత అవుతుంది? 20 రూపీస్ అవుతుంది. 1 పార్ట్ 20 రూపీస్. అప్పుడు ఇక్కడ 2 పార్ట్స్ వాల్యూ ఎంత? 2 parts value, 1 part 20 rupees, 2 parts value is 40. ఓకేనా? మరి 2 పార్ట్స్ 40 అవ్వాలంటే ఆ 40 రూపీస్ తయారు చేయడానికి 2 రూపాయ నోట్లు నాకు ఎన్ని కావాలి? 2 రూపాయ నోట్లు ఎన్ని కావాలి? 20 నోట్లు కావాలి. అంటే 2 రూపాయల నోట్లు 20 నోట్లు. మరి సమాన సంఖ్యలో ఉన్నాయన్నాడా? అన్నీ కూడా సమానం. 20 నోట్లు, 20 నోట్లు, 20 నోట్లు. 10 రూపాయల నోట్లు 20, 5 రూపాయల నోట్లు 20, 2 రూపాయల నోట్లు కూడా 20. 20 20 20 కలిపి మొత్తం నోట్లన్నీ అంటే ఈ మూడు కలిపితే మీకు వచ్చే ఆన్సర్ 20 + 20 + 20 = 60. మరి ఇది ఏది చేయకుండా నేను ఆల్రెడీ ఆన్సర్ టిక్ పెట్టాను. ఎందుకంటే 3 గురించి ఒకటే ఉంది, మనకు అదే ఆన్సర్ అవుతుంది. ఓకే, ఒక భిన్నంలో లవం మరియు హారములు 7 పెంచిన దాని విలువ 3/4 అయినా అసలు భిన్నం ఎంత? ఒక భిన్నంలో లవాన్ని హారాన్ని 7 పెంచితే ఫస్ట్ ఆప్షన్ చెక్ చేద్దాం. ఫస్ట్ ఆప్షన్ 7 పెంచితే ఇది 12/19 ఎలిమినేటెడ్. చూడండి, 5 + 7 12, 12 + 7 19, 3/4 అవుతుందా? 3/4 అవ్వట్లేదు, ఎలిమినేటెడ్. 7 + 7 14, 9 + 9, 7 + 7 14, 9 + 7 16 అండి, 16. సో అది కూడా 3/4 అవ్వట్లేదు. Third option 2 + 7, 2 + 7 9, 5 + 7 12, 3/4, 3 3 are 9, 3 4 are 12, 3/4 tally అయింది. కాబట్టి ఫోర్త్ ఆప్షన్ ఎలిమినేటెడ్. ఆన్సర్ ఏంటంటే సెకండ్ ఆప్షన్. ఇలా చేయాలి, అంతేగాని let it be x by y అనుకొని x + 7 by y + 7 = 3/4 cross multiply చేసి ఎక్స్ బై why ఎంత, అదంతా రఫ్ వర్క్ చేసుకుంటూ కూర్చుంటే రెండు సమాన మొత్తంలో ఒక బ్యాంక్లో డిపాజిట్ చేశారు.
అవి 10% రేటుతో 4 సంవత్సరాలు 6 సంవత్సరాలకు వరుసగా డిపాజిట్ చేశారు. వడ్డీల మధ్య తేడా 840 రూపాయలు అయితే ఆ సొమ్ము అసలు ఎంత? చూడండి, సమాన సొమ్ములు అన్నాడు. 10% వడ్డీ రేటుతో ఇక్కడ 4 ఇయర్స్కి 40% ఇంట్రెస్ట్ వస్తుంది, 6 ఇయర్స్కి 60% వస్తుంది. అక్కడ తేడా ఎంత అంటే 20%. ఆ 20% 840 అంట. Finished. 20% is equal to 840 rupees. ఈ ఒక్క ముక్క అర్థమైతే లెక్క అయిపోయినట్టే. ఎలా వచ్చింది ఆ 20%? మళ్ళీ రిపీట్ చేస్తున్నా. 10% వడ్డీ రేటుతో 4 ఇయర్స్కి అయ్యేది 40%, అదే 10% వడ్డీ రేటుతో 6 ఇయర్స్ అయ్యేది 60%, 40% 60% డిఫరెన్స్ 20%. ఓకేనా? ఇప్పుడు బై 2 చేద్దాం. ఇరువైపులా బై 2 చేయండి, బై 2 బై 2 చేయండి. 10% ఎంత? 10% is equal to 420. ఓకేనా? నాకు కావాల్సింది 100% వాల్యూ, పక్కన సున్నా చేర్చండి. 100% is equal to 4200 rupees. ఓకేనా? సో ఆ సొమ్ము అసలు విలువ ఎంత? 4200 rupees given in the second option. ఒక్కొక్క సొమ్ము విలువ రెండు కలిపి అడిగితే రెండింటి మొత్తం విలువ ఎంత అంటే 8400 రూపీస్ అని చెప్పాలి. క్లియర్? 3 సంవత్సరాలలో 6 1/4% చక్రవడ్డీ రేటుతో ప్రతి సంవత్సరం వడ్డీ కలిపే పద్ధతిలో మొత్తంగా రూపాయలు 4913 వచ్చినది. అయితే అసలు ఎంత? మీరు ఇక్కడ చూడండి, 6 1/4%, 6 1/4% is also equal to 1/16. ఓకేనా? 6 1/4% 1/16 అని డైరెక్ట్గా మీరు చెప్పడం రావాలి. ఓకే, మీకు 12.5% తెలుసా? 12.5% ఎంత? 1/8. అందులో సగమే కదా ఇది 6 1/4. 1/8లో సగం ఎంత? 1/16. అంటే ఇప్పుడు 16 అసలు మీద వడ్డీ 1 వేస్తే 17 అవుతుంది. ఓకేనా? 16:17. అలా 3 సార్లు రాయండి. 16:17, 16:17. నేను మీకు ఇది రేషియోస్ మెథడ్ అనేది ప్రీవియస్ ఎగ్జామ్స్ బిట్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అక్కడ 100 20% పెరిగితే 100 120, 100 120, 100 120 అలా రాశారు. కానీ ఇక్కడ 6 1/4 అనేది మిశ్రమ భిన్నం కాబట్టి ముందు దాన్ని భిన్నంలోకి మార్చారు, 1/16 అయింది. అంటే 16 మీద ఒకటి ఇంట్రెస్ట్ పడుతుంది, 17 అవుతుంది. మళ్ళీ 16 మీద ఒకటి ఇంట్రెస్ట్ 17. అలా ఎన్ని ఇయర్స్ కన్నాడు? 3 ఇయర్స్ కన్నాడు. కాబట్టి 3 సార్లు రాయాలి. రాసిన తర్వాత ఇప్పుడు మనం దాన్ని లబ్ధం చేస్తాం. ఓకే, లబ్ధం చేస్తున్నప్పుడు మీకు ఇది 16 క్యూబ్, 16 క్యూబ్ వాల్యూ ఎంత అండి? 4096. అలాగే 17 క్యూబ్, 17 క్యూబ్ వాల్యూ 4913 అవుతుంది. ఓకే, నేను మీకు ఏం చెప్పాను? ఈ 4096 ప్రిన్సిపల్, 4913 పార్ట్స్ అమౌంట్ని సూచిస్తాయి.
మరి అక్కడ ఇచ్చింది కూడా అమౌంట్, తిరిగి ఇవ్వాల్సిన మొత్తం 4913 అంట. మరి 4913 పార్ట్స్ 4913 రూపాయలు అయినప్పుడు అసలు ఎంత అవుతుంది? అసలు ఇక్కడ ఉన్న 4096 ఎంత ఉందో అదే ఆన్సర్ అవుతుంది. ఓకేనా? సో తిరిగి ఇవ్వాల్సిన మొత్తం 4913, అసలు ఎంత 4096, that is given in the fourth option. Next, 75 కేజీల బియ్యం 20 మంది విద్యార్థులకు 18 రోజులు సరిపోవును. 6 రోజుల తర్వాత ఇద్దరు విద్యార్థులు వెళ్ళిపోయారు. మిగిలిన బియ్యం సరిపోవు రోజుల సంఖ్య ఎంత? ఇక్కడ 75 కేజీలు అనేది మొదటి సందర్భం, రెండో సందర్భంలో కూడా అయ్యే తీసుకుంటాం కాబట్టి ఆ క్వాంటిటీ అనవసరం. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం మాత్రమే ఆ 75 కేజీల బియ్యం అన్నాడు. అక్కడ కొంత బియ్యం అన్నా మనం ఆన్సర్ చెప్పొచ్చు కాబట్టి 75 పట్టించుకోకండి. 20 మంది విద్యార్థులకు 18 రోజులు సరిపడా ఆహారం ఉంది, 20 × 18 యూనిట్లు. ఓకే, 6 రోజుల తర్వాత, మరి 6 రోజుల తర్వాత 18 రోజుల్లో 6 రోజులు పోతే మిగిలింది 12 రోజులు సరిపోవాలి 20 మందికి. 20 మందికి 12 రోజులు. 12 రోజులు ఎందుకంటే 18లో 6 రోజులు పూర్తయింది, 12 రోజులు సరిపోవాలి. కానీ 6 రోజుల తర్వాత ఇద్దరు విద్యార్థులు వెళ్ళిపోయారు అంటే ఇక్కడ 20 విద్యార్థుల్లో ఇద్దరు వెళ్ళిపోయారు, 18 మందే మిగిలారు. ఎన్ని రోజులు సరిపోతుందంటే X days. Single step answer. ఇక మిగిలింది కొట్టివేతలే కదా. సింప్లిఫై చేసి చూడండి, 6 3 6 2. Okay, so x is equal to 2 20 40, 3 not పట్టుకెళ్తే 40 by 3 days. So 40 by 3 days is given in the second option. Raju, Vicky, Tinku వరుసగా 10, 12, 15 రోజుల్లో చేయగలరు. వాళ్ళందరూ కలిసి పనిని ప్రారంభించి 2 రోజుల తర్వాత రాజు తప్పుకున్నాడు మరియు పని పూర్తి కావడానికి 3 రోజుల ముందు విక్కీ పనిని వదిలి వెళ్ళాడు. అయినా ఎన్ని రోజులలో పని పూర్తవుతుంది? దీనికి short cut method, LCM concept మొత్తం కాసాగ్గా ఊహించుకొని ముందు వెళ్ళిపోయాడంటే ప్లస్ చేయాలి, తర్వాత వెళ్ళిపోయాడంటే మైనస్ చేయాలి. చూద్దాం, ఇక్కడ రెండు కూడా వస్తున్నాయి, ప్లస్ ఎప్పుడు మైనస్ ఎప్పుడు చెప్తాను వినండి. రాజు 10 రోజుల్లో చేయగలడు. నెక్స్ట్ విక్కీ 12 రోజుల్లో చేయగలడు. నెక్స్ట్ టింకు 15 రోజుల్లో చేయగలడు. ఓకేనా? Now total work let it be, మీరు చెప్పండి ఎన్ని యూనిట్లు అనుకుంటే బెస్ట్? కాసాగు వెంటనే చూడగానే థాట్ వచ్చేయాలి. 15 ఎక్కంలో 12తో కూడా తెగే విలువ 12 5 60, 15 4 60, 16 60. సో టోటల్ వర్క్ 60 యూనిట్లను ఊహించండి, 60 యూనిట్లు. ఓకేనా? అంటే రాజు కెపాసిటీ ఒక రోజులో 10 రోజుల్లో 60 చేయగలిగిన వ్యక్తి రోజుకి 6 యూనిట్లు చేయగలడు. రాజు అనే వ్యక్తి 6 యూనిట్లు చేయగలడు.
విక్కీ 12కి 60 అంటే రోజుకి 5 యూనిట్లు, 12 ఐదులు. టింకు 15 రోజులకి 60, రోజుకి 4 యూనిట్లు చేయగలడు. ఓకేనా? ఇప్పుడు షార్ట్కట్లోకి వచ్చేద్దాం. ఏంటంటే వారందరూ కలిసి పనిని ప్రారంభించిన 2 రోజుల తర్వాత రాజు వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత రాజు వెళ్ళిపోయాడు. రాజు ఒక రోజులో 6 యూనిట్లు చేయగలడా? 2 రోజుల్లో ఎంత అంటే 12 యూనిట్లు. మైనస్ చేయండి, మైనస్ 12 యూనిట్స్. సో ఈ మైనస్ 12 యూనిట్స్ చేస్తే 48 యూనిట్స్ ఉంది, ఇంకా 48 యూనిట్స్ ఆఫ్ వర్క్. ఇంకొక స్టేట్మెంట్, పని పూర్తి కావడానికి 3 రోజుల ముందు విక్కీ వెళ్ళిపోయాడు. 3 రోజుల ముందు విక్కీ వెళ్ళిపోయాడు. సో ఇక్కడ 3 రోజుల ముందు అంటే 3 5 15 యూనిట్లు కలపాలి అన్నాను. ముందు వెళ్ళిపోయాడు అంటే కలపాలి, ప్లస్ చేయాలి. 3 రోజుల్లో విక్కీ చేయగలిగేది ఎంత? ఒక రోజుకి 5, 3 రోజులకి 15 యూనిట్లు. ఓకేనా? ఇప్పుడు మనకి 63 యూనిట్స్ ఆఫ్ వర్క్ ఉంది. ఫైనల్ స్టెప్ ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ తర్వాత 2 రోజుల తర్వాత వెళ్ళిపోయినటువంటి రాజుని కన్సిడర్ చేయొద్దు, రాజుని కన్సిడర్ చేయొద్దు, వీళ్ళిద్దరు కెపాసిటీలే తీసుకోవాలి. సో వీళ్ళిద్దరు కలిపి ఎంత? ఆడు వెళ్ళిపోయాడు కదా, తర్వాత వెళ్ళిపోయినాడు, ముందు వెళ్ళిపోయినాడు ఉంచాలి కానీ తర్వాత వెళ్ళిపోయాడు రాజు 2 రోజుల తర్వాత వెళ్ళిపోయాడు, అతను తీసుకోకండి. ఈ రెండింటి కెపాసిటీ 9 యూనిట్స్ అండి. ఓకేనా? సో ఈ 9 యూనిట్స్ కెపాసిటీతో 63 యూనిట్స్ చేయడానికి ఎన్ని రోజులు అంటే డివైడెడ్ బై 9, 63 by 9. Answer ఏమవుతుంది? 7 days is the required answer. 63 by 9 ఎంత? 7 రోజులు. That is given in the third option. Sujith కొంత దూరాన్ని 60 కిలోమీటర్ పర్ అవర్ వేగంతో 40 నిమిషాల్లో ప్రయాణించను. అదే దూరాన్ని 25% తక్కువ సమయంలో ప్రయాణించవలనన్న వేగం ఎంత ఉండవలెను? ముందు కాలాల నిష్పత్తి చూస్తే మొదట సందర్భంలో నేను 40 నిమిషాల్లో ప్రయాణించాను, 40 నిమిషాల్లో ప్రయాణించాను. ఇప్పుడు 25% తక్కువ సమయం, 25% అంటే పావంతు తక్కువ సమయం, 40లో పావంతు 10 నిమిషాలు, తక్కువ సమయం అంటే 30 నిమిషాల్లో ప్రయాణించాలి. అప్పుడు రేషియో ఏమైందండి? 4:3 అయింది. అయితే మనకి వేగం విషయానికి వస్తే విలోమానుపాతం, ఎక్కువ వేగం ఉన్నవాడికి కాలం తక్కువ, తక్కువ వేగం ఉన్నవాడికి కాలం ఎక్కువ. ఇది విలోమ నిష్పత్తి అవుతుంది, 3:4 అవుతుంది. ఫినిష్. నాకేం తెలుసు అంటే మొదట నా యొక్క వేగం 60 కిలోమీటర్ పర్ అవర్. మొదటి సందర్భంలో వేగం 60 కిలోమీటర్ పర్ అవర్. రెండవ సందర్భంలో ఇక్కడ వేగం ఎంత ఉండాలి అంటే 3 parts 60, 1 part 20, 4 parts 80, 80 kilometre per hour ఉండాలి. అయితే ఇక్కడ వేగం ఎంత పెంచవలెనన్నాడా, ఎంత ఉండాలన్నాడా? ఎంత ఉండాలి అంటే 80 ఫస్ట్ ఆప్షన్. కానీ క్వశ్చన్ కరెక్ట్గా చదవండి.
ప్రయాణించవలనన్న వేగం ఎంత పెంచవలను? పెంచవలను. 60ని 80 చేయాలంటే ఎంత పెంచాలి? 20 పెంచాలి. కాబట్టి ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కాదు, fourth option is the correct answer. Okay, 24 kilometres దూరం పోవలసిన ఒకడు 1 గంట 40 నిమిషాలు నడక తర్వాత తను నడిచిన దూరం మిగిలిన దూరంలో 5/7 వంతుగా గుర్తించాడు. అతని వేగం మీటర్స్ పర్ సెకండ్లలో ఎంత? సో ఇక్కడ మీరు ఇచ్చినటువంటి భిన్నం 5/7 వంతు. నేను కొంత దూరం వెళ్ళానండి. ఎంత వెళ్ళానంటే 5 పార్ట్స్ వెళ్ళాను. అది మిగిలిన దూరంలో 5/7 అంటే ఇది 7 పార్ట్స్. ఇది రాయడం వస్తే చాలు మీకు. 5/7 వంతు, మిగిలింది 7 భాగాలు ఉంటే నేను ప్రయాణించింది 5 భాగాలు. 5/7 వంతు మిగిలిన దాంట్లో మొత్తంలో అనలా, మొత్తంలో 5/7 అంటే మొత్తం 7 అనుకోవాలి, ఇది 5, ఇది 2 తీసుకోవాలి. కానీ అదేమన్నాడు, మిగిలింది 7లో ప్రయాణించింది 5. నాకు ఏం తెలుసు అంటే total distance 12 parts is equal to 24 kilometres. Total distance is 24 kilometres. 12 parts 24 kilometres అయితే ఈ 5 పార్ట్స్ ఎంత అవుతుంది? 1 part 2, 5 parts 10 kilometre అవుతుంది. ఈ 10 కిలోమీటర్ని నేను ఎంత టైంలో వెళ్ళాను? 1 గంట 1 అవర్ 40 మినిట్స్ టైంలో వెళ్ళాను. 1 అవర్ 40 మినిట్స్ అంటే 1 2/3 hours, that is equal to 5/3 hours. ఓకేనా? ఈ దూరం ప్రయాణించడానికి నాకు పట్టిన కాలం అండి ఇది. నేను ప్రయాణించవలసిన దూరం ఇది, డిస్టెన్స్. నేను ప్రయాణించవలసిన దూరం 10 కిలోమీటర్స్. ఎంత కాలంలో వెళ్ళాను? 5/3 hours. So what is the formula to find speed? Speed is equal to distance by time. వేగానికి సూత్రం ప్రయాణించిన దూరం 10 కిలోమీటర్లు బై 10 కిలోమీటర్లు బై కాలం 5/3 అవర్స్. ఓకే, ఏమొచ్చింది? 6 kilometre per hour. కానీ ఆప్షన్లో అది లేదు, ఏది కాదు, ఆన్సర్ కాదు. ఏమడిగాడు? ఎందులో అడిగాడు? మీటర్ పర్ సెకండ్లో అడుగుతున్నాడు. Convert it into metres per second. మరి మీటర్ పర్ సెకండ్లోకి మార్చాలి అంటే మనం ఏం చేయాలి? ఇంటూ 5/18 చేస్తే మీటర్ పర్ సెకండ్లో మారుతుంది. 6తో 18 3 సార్లు కొట్టేస్తే ఆన్సర్ ఏంటండి? 3 1 3 పోను 2/3 meters per second. So 1 2/3 meter per second, that is given in the first option. So ఇక్కడ maintenance, staff welfare, food, salary, telephone, electricity, books అయిన ఖర్చుల వివరాలు ఈ వృత్త చిత్రంలో ఇవ్వడం జరిగింది. ఓకే, అందులో ఫస్ట్ క్వశ్చన్, మొత్తం ఖర్చు 3,28,000 రూపాయలు అయిన ఫుడ్ మరియు మెయింటెనెన్స్కి అయిన ఖర్చు ఎంత? ఫుడ్ మరియు ఫుడ్ ఎంత చూడండి, ఇక్కడ ఫుడ్ 10% మరియు మెయింటెనెన్స్ 2.5% కలిపితే 10 plus 2.5 12.5% value is nothing but 1/8. అంటే ఏమడుగుతున్నాడు? 1/8 of 328000. Cancellation చేస్తే 8 41 1000, 41,000 that is given in the third option. Books మరియు మెయింటెనెన్స్కి అయిన ఖర్చు స్టాఫ్ వెల్ఫేర్కి అయిన ఖర్చుల మధ్య నిష్పత్తి ఎంత? చూడండి ఇక్కడ బుక్ ఎక్కడ ఉంది? ఇదిగోండి 12.5 మరియు మెయింటెనెన్స్ 2.5, 12.5 2.5 కలిపితే 15. ఓకే, అయిన ఖర్చు స్టాఫ్ వెల్ఫేర్కి అయిన ఖర్చు, స్టాఫ్ వెల్ఫేర్ 5% మధ్య నిష్పత్తి ఎంత? Ratio 3:1, that is given in the second option. Next, మొత్తం ఖర్చు 1,22,111 అయినా ఫుడ్ పై అయిన ఖర్చు కింద ఎక్కడా నీకు నెంబర్ కనిపిస్తుందా? అంటే ఆ ఇచ్చిన 1,22,000 అనేది అన్నెసెసరీ డేటా, దాన్ని చూసి మోసపోకండి, దాంతో నాకు పని లేదు. ఫుడ్కైన ఖర్చు 10%, ఫుడ్కైన ఖర్చు 10%, అది ఫస్ట్ స్టేట్మెంట్. మెయింటెనెన్స్ ఖర్చుకి రెట్టింప, మెయింటెనెన్స్ 2.5కి రెట్టింప, 2.5కి రెట్టింపు 5 కానీ 10 కాదు కదా. First option eliminated. Second option telephone 15లో సగమా, 15లో సగం 10, తప్పు, ఎలిమినేటెడ్. శాలరీ ఖర్చుకి 4 రెట్లు, శాలరీకి 4 రెట్లు 10, 40కి 4 రెట్లు 10 అవుతుందా? కాదు కదా, 40కి 1/4 10 అవుతుంది. అంటే శాలరీకి 4 రెట్లు ఫుడ్ అనేది తప్పు. నెక్స్ట్ స్టాఫ్ వెల్ఫేర్ ఖర్చుకి రెట్టింపు, స్టాఫ్ వెల్ఫేర్ 5కి రెట్టింపు, 5కి రెట్టింపు 10. Yes, the answer is fourth option. Okay, ఒక సంఖ్య యొక్క 1/7 వంతు x/7 మరియు 1/11 వంతు x/11 మధ్య భేదం 100, మధ్య భేదం 100 అయితే ఆ సంఖ్య ఏది? సో ఈక్వేషన్ సాల్వ్ చేసి x కనుక్కోండి, సింపుల్. సో ఇక్కడ డినామినేటర్ 77, పైన వచ్చేసరికి 11x minus 7x is equal to 100. Okay, solve చేస్తే మీరు 4x is equal to 100 into 77, 100 into 77. ఇక్కడ మీరు 4తో 100ని 25 టైమ్స్ క్యాన్సిల్ చేయండి. So I want x is equal to 25 into 77. 25 7s are 175, 175 11s are ఎంత అవుతుంది? 175 11s are, the required answer is 1925. 1925 is given in the fourth option. Okay, next, ఒక వృత్తాకార బాట వెడల్పు 7 మీటర్లు.